మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వరుసపెట్టి సమస్యలు స్వాగతం పలుకుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఆయా సమస్యలతో సతమతమవుతున్న జగన్కు ఇప్పుడు తన సొంత జిల్లా కడపలో టీడీపీ ఫైర్ బ్రాండ్ నేత కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి దూకుడు పెను సమస్యగా పరిణమించింది. మాధవి దూకుడును నిలువరించడంలో జగన్ సోదరుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పెద్దగా ఫలితం రాబట్టలేకపోయారు. ఫలితంగా వైసీపీకి చెందిన ఎనిమిది మంది కడప కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. మరో పది మంది వైసీపీ చేజారితే కడప మేయర్ పీఠం టీడీపీ ఖాతాలోకి పడిపోతుంది. ఇదే జరిగితే వైసీపీకే కాకుండా వ్యక్తిగతంగా జగన్కు కూడా తీరని నష్టం జరిగినట్టే. సొంత జిల్లా మేయర్ పీఠాన్ని కాపాడుకోలేని జగన్ ఇక రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తారన్న విశ్లేషణలు వెల్లువలా వచ్చి పడతాయి. వెరసి కడప మేయర్ పీఠాన్ని కాపాడుకోవడంతో పాటుగా మాధవి దూకుడుకు అర్జెంటుగా కళ్లం వేయాల్సిన అవసరం జగన్కు ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి. కడప నగరపాలక సంస్థ సమావేశం జరుగుతున్న తీరును చూస్తుంటే మాధవి దూకుడు ముందు వైసీపీ శిబిరం వెలవెలబోతున్న వైనం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇటీవల జరిగిన కార్పొరేషన్ జనరల్ బాడీ మీటింగ్లో తనకు కుర్చీ వేయలేదన్న విషయంపై శివాలెత్తిపోయిన మాధవి ఫుల్ మెజారిటీ ఉన్న వైసీపీని దడదడలాడించారు. మాధవి దూకుడుతో ఇటు మేయర్ సురేష్ బాబుతో పాటుగా వైసీపీ కార్పొరేటర్లు కూడా కంగుతిన్నారు. అధికార గణానికైతే నోట మాట రాలేదు. ఇక సోమవారం జరిగిన సమావేశంలో మాధవి సమావేశం అజెండా ప్రతులను చించివేయడంతో తాను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నీళ్లు నమిలిన మేయర్ను ఆత్మరక్షణలో పడేశాయి. ఇదే రీతిన మరో రెండు సమావేశాలు జరిగితే వైసీపీ శిబిరం చెల్లాచెదురు కావడం ఖాయమేనని చెప్పక తప్పదు. ఒక్క సమావేశంలో మాధవి చూపిన దెబ్బతో ఏకంగా ఎనిమిది మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ గూటికి చేరిపోయారు. ఈ లెక్కన మరో రెండు సమావేశాలు జరిగితే వైసీపీ ఖాతాలోని మేయర్ పీఠం టీడీపీ ఖాతాలోకి చేరిపోవడం ఖాయమని చెప్పక తప్పదు. ఇదే అంశాన్ని గ్రహించిన జగన్ కడప రెడ్డమ్మ దూకుడును తగ్గించే పనిని తన భుజానికి ఎత్తుకున్నారు. క్రిస్మస్ను పురస్కరించుకుని తన సొంతూరు పులివెందులకు వస్తున్న జగన్ ఇడుపులపాయలోనే ఏకంగా నాలుగు రోజుల పాటు మకాం వేయనున్నారు. ఈ సందర్భంగా ఎన్నడూ లేనిది కడప కార్పొరేటర్లో జగన్ ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. తాజా రాజకీయ పరిస్థితులను వారికి వివరించడంతో పాటుగా పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో పార్టీకి అండగా నిలవాల్సిన అవసరాన్ని వారికి ఆయన వివరించినట్టు సమాచారం. పార్టీ అధికారంలో ఉండగా వారికి దక్కిన గుర్తింపు, గౌరవం తదితరాలను కూడా జగన్ ప్రస్తావించనున్నారు. పార్టీని నమ్ముకొని పార్టీతో పాటే సాగే కార్యకర్తలకు ఎలాంటి అవకాశాలు దక్కుతాయన్న విషయాన్ని కూడా ఆయన వివరించనున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా అధికార పార్టీ అరాచకాలను అడ్డుకుని కార్పొరేటర్లకు పార్టీ తరపున అండగా నిలుస్తామన్న భరోసాను కూడా జగన్ వారికి కల్పించనున్నారు. జగన్తో సమావేశం అంటేనే వైసీపీలో రకమైన ఉత్సాహం కనిపిస్తున్న తరుణంలో జగన్ బుజ్జగింపులు ఏ మేరకు పనిచేస్తాయన్నది చూడాలి. కడప కార్పొరేషన్లో మొత్తం యాభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు వైసీపీకి చెందిన వారే. వైసీపీ అధికారంలో ఉండగా కార్పొరేషన్కు ఎన్నికలు జరగడంతో మెజారిటీ సీట్లను ఆ పార్టీనే దక్కించుకుంది. ఇక మిగిలిన రెండు స్థానాల్లో ఒక స్థానం టీడీపీ ఖాతాలో పడగా మరో స్థానాన్ని జనసేన గెలుచుకుంది. ఇక మాధవి కడప ఎమ్మెల్యేగా గెలవడం, టీడీపీ అధికారంలోకి రావడంతో కడప కార్పొరేషన్ను ఎలాగైనా వైసీపీ నుంచి లాగేసుకోవాలన్న దిశగా టీడీపీ వ్యూహాలు అమలు చేస్తోంది.
ఇందులో భాగంగా ఇప్పటికే మాధవి టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న తన భర్త శ్రీనివాసులరెడ్డితో కలిసి వ్యూహాల మీద వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే ఎనిమిది మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. ఫలితంగా టీడీపీ బలం సున్నాకి చేరింది. జనసేనతో కలుపుకుంటే కూటమి బలం పదికి చేరినట్టే. ఇంకో పదహారు మంది కార్పొరేటర్లు వైసీపీని వీడితే కూటమి బలం ఇరవై ఆరుకి చేరుతుంది. మేయర్ పీఠం టీడీపీ వశమవుతుంది. ఇది అంత ఈజీ కాకున్నా మాధవి దూకుడు చూస్తుంటే మాత్రం ఇదేమీ అంత పెద్ద విషయమేం కాదన్న భావన కలుగుతోంది. మరి మాధవి దూకుడుకు జగన్ ఏ రీతిన కళ్ళెం వేసి kadapa కార్పొరేషన్పై టీడీపీ జెండా ఎగరకుండా ఎలా కాపాడుకుంటారో చూడాలి.